ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీస్తవం తనయం శ్రీవత్సచిహ్న మిశ్రేభ్యో నమ ఉక్తమధీమహే. యదుక్తయా త్రయీ కంఠే యాంతి మంగళసూత్రతాం. యత్ ఏ కూరేసుల యొక్క ఉక్తయ శ్రీ సూక్తుల త్రయీ వేదము యొక్క కంఠే మెడయందు మంగళసూత్రత మంగళసూత్రముగా ఉంటేను యాంతి పొందుచున్నవో ఆ శ్రీవత్స చిహ్న మిశ్రేభ్య శ్రీవత్స చిహ్న మిశ్రులు అని పేరు గల కూరేసుల కొరకు నమ ఉక్తిం నమ నమస్కారము అను మాటను విన్నపమును ఆధీమహే ధ్యానించున్నాను పలుకుచున్నాను. ఆదిమహే పలుకుచున్నాము. కే ఎవరు, వయం మేము, కాం దేనిని, నమ ఉక్తం నమ అనడి మాటను వయం అను కర్తృపదము, నమ ఉక్తం అను కర్మపదము, ఆది మహే అను క్రియాపదము ఉన్నవి కనుక ఇది సకర్మక కర్తరి ప్రయోగం. కేభ్య ఎవరి కొరకు, శ్రీవత్స చిహ్న మిశ్రేభ్య కూరేసుల కొరకు యాంతి పొందుతున్నావో కాహ ఏవి, యదుక్తయ ఏ కూరేసులు శ్రీ సూక్తులు కాం దేనిని మంగళసూత్రత మంగళసూత్రముగా ఉండటం యదుక్తయ అను కర్తృపదమును మంగళసూత్రతామను కర్మపదమును యాంతి అను క్రియాపదము ఉన్నవి కనుక సకర్మక కర్తరి ప్రయోగం. కస్మిన్ దేని యందు, త్రయీ కంటే వేదము యొక్క మెడయందు. వేదమునకు త్రయీ అని మరి ఒక పేరు. త్రయీ శబ్దం స్త్రీలింగ శబ్దం. కూరేసులు శ్రీ సూక్తులు ఐదు స్తవములు త్రయీ అను స్త్రీ యొక్క కంఠమునందు మంగళసూత్రముగా ఉండడం. వివాహం కాని కన్యకను గురించి ఈమెను ఎవరికిచ్చి వివాహం చేయవలనచో ఆమెకు తగిన వరుని కొరకు అనేకులు వెతుకుచుందరు. అట్లే త్రయీ కన్యకకు అనేక దేవతలు పర్వత్ పరతత్వముగా చెప్పువారు అనేకులు ఉన్నారు. అట్లు కాక శ్రీ కూరేసులు శ్రీ సూక్తులు నిరూపించున్నారు. శ్రీమన్నారాయణే పరతత్వాన్ని తమ శ్రీ సూక్తులచే నిరూపించున్నారు. ఆ శ్రీ సూక్తులే త్రయీయను వేద కన్యక యొక్క కంఠమందలి మంగళసూత్రము. ఆ మంగళసూత్రమున శ్రీమన్నారాయణే పతిను స్పష్టమవును కదా. అట్టి శ్రీ సూక్త అనుగ్రహించి కూరత్తాళ్వానికి వందనం చేయుచున్నామని దీని భావం. ఈ శ్లోకము తనయనందరు. తనయనగా స్తోత్రముకు సంబంధం లేని ముక్తగా శ్లోకం. దీన్ని శ్రీవత్సాంక మిశ్రులు శిష్య బృందం శిష్యులు రచించి ఉందరు. స్తోత్రకర్త వీరిని ధ్యానించి వీరు రచించిన స్తోత్రమును పఠించినచో గురు ధ్యానం చేసినట్లు. కావున ఈ స్తోత్ర పఠనమునకు ముందు ఈ తనయను పఠించుట సాంప్రదాయకం.